హల్లెలూయా. నేడు సంఘాలలో సహోదరుని యొక్క ప్రేమ ఉన్నదంటే లేదు అంటాడు. నేను సిఎస్ఐ సంఘం అండి అంటాడు, నేను బైబిల్ మిషన్ సంఘం అంటాడు, నేను హెబ్రోన్ సంఘం అంటాడు, నేను పెంతెకోస్తు సంఘం అంటాడు, నాది మాత్రమే పరలోకం వెళ్తుంది అంటాడు. వీడు అంటే వాడికి పడదు, వాడంటే వీడికి పడదు, వీడంటే వాడికి ద్వేషం, వాడంటే వీడికి ద్వేషం, మేమందరం క్రైస్తవులు అని చెప్తారు. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే ద్వేషం ఉన్నవాడు చీకటిలో ఉన్నాడు అని అర్థం. సంఘముతో పాటుగా దైవజనులందరినీ ప్రేమించగలిగేంత కృపను మనం ప్రభువు నుండి పొందగలగాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మరొక విషయం, సహవాసం. దేవుని యొక్క సహవాసాన్ని కలిగి ఉండాలి. ప్రభు అయిన యేసయ్య ఏం చేస్తున్నాడో తెలుసా? సంఘాన్ని ప్రక్షాళన చేస్తున్నాడు, ప్రక్షాళన చేస్తున్నాడు.